పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశ మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలైన విజ్ఞాన గమ్యం వందే విష్ణు భవ భయ సర్వలోకైకనాథం. వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వదా. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు రాశి వాళ్ళు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అనుకూలంగానే ఉన్నాయి, అనుకున్నగా పనులు అవ్వట్లేదని బాధ అధికంగా ఉంది. గ్రహాలు అనుకూలించట్లేదు, గ్రహాలు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఎవరి దగ్గర సరే డబ్బులు తీసుకుంటే ఇవ్వలేక కూడా బాధపడుతూ ఉంటారు. ఎవరి సహాయాన్ని ఆశించవద్దు. మీ సొంత నిర్ణయంతో ప్రతి పని వ్యవహరించుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. కాస్త అప్పుడప్పుడు మీ శ్రీమతి గారికి ఆరోగ్యంలో చికాకులు వస్తూ ఉంటే జాగ్రత్త వహించండి. పిల్లలు కూడా చెప్పినట్టుగా వినకుండా కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మేషరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి సమస్యలు అనేది సహజంగా వస్తుంటే భయపడకండి. ప్రతి కూడా ఆలోచించి నిదానంగా చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లలితా సహస్రనామం పారాయణ చేయండి, లేకపోతే వినండి కనీసం, అయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఇలాంటి సమస్యలు తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి లౌకికంగా ప్రతి పని వ్యవహరించుకుంటూ ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు చేసినట్లయితే ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్లే. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరికి మాటతోనే మనిషి యొక్క నడవడిక తీరు కనపడుతూ ఉంటుంది. ఈ మాట సరిగా లేదనుకోండి, ఎవరైనా సరే వాడు సరిగా లేటరా అనే భావన వస్తుంది. ఈ వృషభ రాశి వాళ్ళు తొందరపడతాం ఎక్కువ అనే మాటతోనే ఇబ్బంది పడుతూ ఉంటారు. భార్యాభర్తలు కూడా ఒకరికొకరు అర్థం చేసుకోకుండా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా వృషభరాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలం ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, భయపడకండి. ప్రతి పని కూడా నిదానంగా ఆలోచన చేసుకోండి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. కొత్త కొత్త ప్రయత్నాలు అయినా చేయండి. చేసినట్లయితే అనుకున్న పనులు సాధించగలుగుతారు. అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తే జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. స్వామివారికి ప్రతి మంగళవారం నాడు ఆవు పాలతో అభిషేకం చేయించినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోయి అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆదాయం బాగుంది, అన్ని వ్యవహారాలు బాగా జరుగుతున్నాయి, అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతున్నాయి. ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. వివాహం కాని వాళ్ళు కూడా వివాహం ఆస్కారం ఉంది. మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి ప్రతిదీ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏ పని చేసినా కూడా బాగుంటుంది. వివాహం కాని వాళ్ళు కూడా వివాహం ప్రయత్నం చేయండి, అనుకోకుండా అయిపోతుంది. మంచి మంచి సంబంధాలు వస్తాయి, భయపడకండి. చదువుల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. కానీ పని భారం పెరుగుతుంది.
పై అధికారం వచ్చే ఒత్తిడి భారంతో అధికంగా ఉండటం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అవి సహజంగా ఉండేవి కాబట్టి భయపడకండి. ఈ మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా ఎలాంటి ప్రయోజనాలు ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అనారోగ్యం అనేది ప్రతి మనిషికి సహజంగా వస్తూనే ఉంటాయి. వచ్చిన వాటి గురించి భయపడకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణుదైవాన్ని నిత్యము పారాయణ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. కొంచెం జలసాగా ఖర్చులు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అష్టమ శని దోషం ఉంది కాబట్టి ఆరోగ్యంలో చికాకులు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు చిన్న చిన్న ఆపరేషన్లు అవడానికి ఆస్కారం ఉంది. ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టుగా ప్రతి విషయానికి జాగ్రత్తగా మలుచుకోండి. ఆర్థికంగా కూడా చాలా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అలాంటి సమస్య వచ్చినప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే ఆరోగ్యంలో జాగ్రత్త తీసుకోకపోతే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి. ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. పెద్దవాళ్ళు అయితే కొంతమందికి, కొంత ఇళ్లలో కూడా కొంతమంది పెద్దవాళ్ళు ఎవరు ఉంటే ఆరోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు అధికం అవుతుంటే అప్పుడప్పుడు వాళ్ళ గురించి కూడా భయపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ కర్కరాశి వాళ్ళకి శనిదోషం వల్ల జరుగుతున్నాయి కాబట్టి భయపడకండి. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. శనికి తైలాభిషేకం చేయించుకుంటే మీ సమస్యలను తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అలౌకికంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండకున్నట్లయితే ఇబ్బందులు రావడం ఆస్కారం ఉంది. ఆర్థికంగా మంచి పలుకుబడి అన్ని విధాలా బాగుంటుంది. సంఘంలో మంచి ప్రయోజనం గడిస్తూ ఉంటారు. ఉద్యోగంలో కూడా మంచి ప్రయోజనం గడిస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు అన్యోన్య జీవితం గడుపుతున్నప్పటికి కూడా ఏవో సమస్యలు వస్తూనే ఉంటాయి. మీ శ్రీమతి మొండివేకను మీకు ఎంతో ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఇంట్లో కూడా పెద్దవాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ ఆరోగ్యం గురించి బాధపడుతూ ఉంటారు. దాని గురించి భయపడిన అవసరం లేదు. ఇవన్నీ కూడా గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి కాబట్టి భయపడకండి. ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది ఈ సింహరాశి వాళ్ళకి. ఈ సింహరాశి వాళ్ళు చక్కగా ఆదిత్యని పారాయణ చేయండి. ఆదిత్య శ్లోకాన్ని పారాయణ చేయండి. లేకుంటే సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతి విషయానికి కూడా జాగ్రత్త కనపడుతుంటుంది. మానసిక ఒత్తిడి పెరుగుతుంటుంది. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు కానవస్తూ ఉంటాయి. ఏమీ ఉండదు అని అనుకుంటారు, కానీ ఏదో సమస్య పీడిస్తూనే ఉంటుంది. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. బంధువుల్లో కూడా కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పడడానికి చూస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. కానీ కన్యారాశి వాళ్ళకి ఎన్ని వచ్చినప్పటికి కూడా ఎక్కువ భాగ ధైర్యంతోనే ప్రతి పని సాగిస్తూ ఉంటారు. దైవారాధన చేస్తూ ఉంటారు. దైవ కార్యక్రమాల వల్ల వీళ్ళకి సగం బలం వస్తుంది. మనోధైర్యం కోల్పోవటం అంటూ ఉండదు. కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా భయపడకండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. సంఘంలో కూడా మంచి ప్రముఖతలు గడిస్తూ ఉంటారు. దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. మంచి పురోగతి కాన వస్తుంది. ప్రణాళికాబద్ధంగానే ప్రతి పని కూడా వ్యవహరిస్తూ ఉంటారు కన్యారాశి వాళ్ళు. అసలు భయపడిన అవసరం ఏమీ లేదు. కాబట్టి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే కన్యారాశి వాళ్ళకి గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అన్ని విధాలా బాగుంటుంది. ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. గణపతికి కనీసం జిల్లేడు ఆకులు కానీ పూలు కానీ తీసుకొచ్చి స్వామివారికి పూజ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని సమస్యలు తీరిపోతే అన్నింటికంటే ముఖ్యంగా ఆరోగ్యం కుదుటపడుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా జారిపోతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలు పీడిస్తూ ఉంటాయి. ప్రతి విషయానికి చికాకు ఎదురవుతూ ఉంటుంది. కఫం ఊపిరితిత్తుల్లో కొంచెం సమస్యలు వస్తూ ఉంటాయి. స్టమక్ లో కూడా ప్రాబ్లమ్స్ ఆస్కారం ఉంది. ఇవన్నీ కూడా గ్రహించుకుంటూ ఉండండి. ఈ రాశి వాళ్ళు అప్పుడప్పుడు ఏదైనా సరే మనసులో ఒక ఆవేదన పెరుగుతుంది. మనకేంటి ఏది చేసినా కలిసి రావట్లేదనే బాధ కూడా అధికంగా ఉంటుంది. ఈ సమస్యలని కూడా ఎదురవ్వకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలు ఎప్పుడు దైవాన్ని నమ్ముకోండి, దానధర్మాలు చేస్తుండండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. విద్యార్థులు చదువుల పట్ల ఏకాగ్రత వహించండి. అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేయకుండా ఉన్నట్లయితే ఈ విద్యార్థులకి బాగా కలిసి వచ్చే కాలం టైం చాలా బాగుంది. కాబట్టి ప్రతిదీ కూడా హ్యాపీగా నడుచుకోండి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని ప్రతి మంగళవారం నాడు స్వామివారికి ఆకుపూజ చేయించండి. దాంతోపాటు స్వామివారికి ఒక 108 నిమ్మకాయలు కూడా మాల వేసి స్వామివారిని ఆరాధన 11 ప్రశ్నలు చేసినట్లయితే మీ సమస్యలను తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ కొంచెం గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. అర్ధాంశం నడుస్తుంది. దాంతో ఆరోగ్యంలో చికాకు అధికంగా ఉన్నాయి. పెద్దవాళ్ళకైతే అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చివరికి మోక్షానికి కూడా దారి చూపిస్తుంది. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు ఏ విషయమైనా సరే జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో మాత్రం చికాకులు అధికంగా ఉంటాయి. ఫైనాన్షియల్ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒత్తిడి పెరుగుతుంది. భార్యాభర్తలు కూడా ఏదో సమస్యతో బాధపడుతూనే ఉంటారు. పెద్దల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏ సమస్య అయినా సరే అర్ధ దోషం వల్ల సమస్యలు కొంచెం కనపడుతుంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దైవానుగ్రహంతో ప్రతి పని కూడా సాధించగలుగుతారు. దైవాన్ని నమ్ముకోండి, దానధర్మాలు చేస్తుండండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మ ఇష్టదైవాన్ని లేక కానీ లేకుంటే అమ్మవారిని కనకదుర్గ అమ్మవారిని పూజ చేసుకోండి. మీ సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. దాంతోపాటు నెలకోసారి శనివారం నాడు స్వామివారికి తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే సమస్యలు కూడా తీరిపోతాయి.
తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుంది టైము. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. గ్రహ సమస్యలు కూడా ఏమీ లేవు. అయితే వీళ్ళే తొందరపడాలి ప్రతి పనికి కూడా. అవుతుందిలే చేద్దాంలే అని ఆలోచించినట్లయితే వెనకాడిపోతూ ఉంటారు. వెనక్కి పోకుండా ముందు జరగాలంటే మనం తొందరపడాలి. ప్రతిదీ కూడా నిదానం ప్రధానం అంటారు. కానీ నిదానం ఎంత మటుకు ప్రధానం, నిదానం అనేది ప్రధానం అనేది ఎంత మటుకు మనం చేసేది కూడా మన గోల్ రీచ్ అవ్వాలి అనే ఆ ధ్యేయం మనసులో పెట్టుకొని చేసినట్లయితే ధనుసు రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. వివాహాలు కూడా అనుకూలంగా అయిపోతాయి. వివాహాలు కూడా కులాంతర వివాహాలు అవడానికి ఆస్కారం ఉంది కొంతమందికి. ఇబ్బంది పడకండి. వివాహాలు కూడా బాగుంటాయి. చేసే పని ప్రతిలో ధ్యాస పెట్టండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. కానీ ఆహార నియమాలు పాటించాల్సి వస్తుంది. కొంచెం ఆహార నియమాలు పాటిస్తున్నట్లయితే ఆరోగ్యంలో ఇబ్బందులు ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. కొంచెం మోకాళ్ళు నాన్న చికాకులు అధికంగా ఉంటాయి. ఈ సమస్యలన్నీ కూడా చిన్న చిన్నవే కాబట్టి భయపడకుండా మనోధైర్యంగా ముందుకు నడవండి. నడిచినట్టే ధనుసు రాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నెలకోసారి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. చేయించినట్టయితే ఈశ్వర అభిషేకం వల్ల మీకు అన్నింటికంటే సకల అష్టైశ్వర్యాలు వస్తే, గ్రహపీడలు తొలగిపోతే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు టైం చాలా బాగుంది. వాళ్ళకి ఏళ్ళనాటి ఎండింగ్కి వచ్చేసింది. ఏళ్ళనాటి ప్రభావం కూడా తగ్గిపోతుంది కాబట్టి భయపడకండి. మంచి మంచి ఆఫర్స్ వస్తాయి. ఉద్యోగంలో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. వివాహం కాని వాళ్ళకు వివాహాల ఆస్కారం ఉంది. వివాహాలు కూడా అయిపోతాయి. సమస్యలు అంటే ఈజీగా సాల్వ్ అయిపోతాయి. పెద్దలు కొంచెం ఆరోగ్యంలో జాగ్రత్తగా వహించండి. ఆరోగ్య విషయంలో కొంచెం షుగరు, బీపీ లాంటివి రేజ్ అవడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి. ఈ మకర రాశి వాళ్ళకి సామాన్యంగా ప్రతి విషయంలో కూడా, ఎందుకంటే శని అధిపతి కాబట్టి భయపడ అవసరం ఏమీ లేదు. చిన్న చిన్న జలుబు, దగ్గు, జ్వరాలంటివి వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకండి. అన్ని విధాలా బాగుంటుంది. శనికి అప్పుడప్పుడు తైలాభిషేకం చేయించండి. శని 27 దాకా ఏళ్ళనాటి దోషం నడుస్తుంది కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకుండా జాగ్రత్తగా కొంచెం దయ కార్యక్రమాలు చేసుకుంటూ దానధర్మాలు చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి అన్ని జాతీయ స్థాయి అవార్డ్స్ అందుకుంటారు. మంచి మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు కూడా వివాహాలు చేసుకుంటే మంచి పురోగతి కానవస్తుంది. ప్రణాళికలు వేస్తుంటారు. ప్రణాళిక గృహోపకరణ వస్తువులు కూడా మంచి మంచి కొంటుంటారు. కొంచెం రియల్ ఎస్టేట్స్ కానీ, భూములు కానీ, వ్యాపారాలు కానీ బాగా కలిసి వస్తాయి. రవాణా రంగాల వాళ్ళకు కూడా మంచి సమయం ఆసన్నం అవుతుంది. ఇబ్బంది పడకండి, అన్ని విధాలా బాగుంటుంది. ఏళ్ళ నుండి కూడా కుంభరాశి వాళ్ళు భయపడ అవసరం ఏమీ లేదు. ప్రతి పని కూడా ఈజీగా అయిపోతుంది. వాళ్ళకి అనుకున్న సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనేశ్వరుడికి తైలాభిషేకం చేయిస్తూ ఉండండి. దాంతోపాటు ఈశ్వరాభిషేకం కూడా చేయించండి. చేయించినట్లయితే మీ దోషాలను తొలగిపోతాయి. దాంతోపాటు స్వామివారికి ఒక గొడుగు ఎప్పుడైనా వీలు చూసుకొని ఒక బ్రాహ్మడికి గొడుగు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి.
తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఏళ్ళాల్సి నడుస్తుంది. ఏళ్ళాల్సిన దోషం ఉన్నప్పుడు భయపడక్కర్లేదు. ఎందుకంటే గురు ప్రభావం వల్ల వీళ్ళకి ఎన్ని సమస్యలు వచ్చినా ఈజీగా సులభతాయి. కొంచెం ఆ సమస్యలు ఉంటాయి, సమస్య లేకుండా ప్రతి మనిషికి ఉండడు. ఉన్నప్పటికీ కూడా భయపడకండి. సమస్య ఉంది కదా అని అదే ఆలోచిస్తూ కూర్చోకుండా మనం చేసే ప్రయత్నాన్ని మాత్రం గట్టిగా చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మలుచుకోండి. ఎందుకంటే కొంతమంది పెట్టుబడి పెడతారు, పెట్టుబడి పెట్టినా డబ్బు రాలేదని బాధపడుతుంటారు. కానీ మాట ఇచ్చిన తర్వాత మాట తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకు ప్రతి కూడా ఆలోచించుకుంటూ ఉండండి. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. మీనరాశి వాళ్ళకి ఉద్యోగాల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. మ్యారేజెస్ అయిపోతాయి. పరిభారం పెరిగినప్పటికీ కూడా మంచి మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. విద్యార్థులు చదువుల్లో కూడా ఎక్కడ వహిస్తారు, మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటారు. మాస్టర్ చేయడానికి కూడా ఆస్కారం ఉంది విద్యార్థులకి. అందుకు ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా ఏ విషయమైనా సరే మేము ఎల్లాల్సిన దోషంలో ఉన్నాము అనుకుంటూ అనే భావన పక్కన పెట్టి ప్రతి పని చేయండి. మీ గురు ప్రభావం చాలా బాగుంటుంది. కాబట్టి మీన రాశి వాళ్ళకి భయపడకుండా ముందుకు నడవండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా దక్షిణామూర్తిని పూజ చేసుకోండి. స్వామివారిని ప్రతి గురువారం నాడు స్వామివారికి అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.